ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే మణికంఠ సోనియా విషయంలో చాలా పెద్ద రచ్చ జరిగింది. మణికంఠ కావాలని సాక్రిఫైస్ చేసి వెళ్ళిపోయాడని ఇలాగ రకరకాల మాటలన్నీ సోనియా మాట్లాడింది. నువ్వు ఉండొద్దు, నువ్వు అబద్ధాలు చెప్పొద్దు అని. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, ఆ రోజు మణికంఠ క్లాన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మన సోనియా అలాగే నిఖిల్ మధ్య ఒక కాన్వర్జేషన్ జరిగింది. దానిలో సోనియా ఏమంది అంటే, నాకు మణికంఠ బయటకు వెళ్ళడం ఇష్టం లేదు, మణికంఠ బదులు యష్మిని తీసేయాల్సింది నువ్వు అని చెప్పేసి అంది. అయితే ఆ మాట నిఖిల్తోనే కాదు, ఆ తర్వాత వచ్చిన పృథ్వీతో కూడా మాట్లాడింది. ఈవెన్ నిఖిల్ కూడా దానికి సై అంటే సై అన్నాడు. ఆ విషయాలేమీ కూడా యష్మికి తెలియదు. సో యష్మి ఏమంది అంటే, సరే నేను వెళ్ళను, నిన్న క్లాన్ మార్చే అవకాశం ఉంది, నాకు చికెన్ అంటే ఇష్టం, నేను వెళ్ళను అంది. ఆ వీడియోలన్నింటినీ కూడా యష్మికి చూపించి నాగార్జున, నువ్వు ఇంత సీరియస్గా ఆర్ట్ తీసుకుంటున్నావు, చికెన్ కోసం క్లాన్లో ఉంటావా నువ్వు, నీ వీడియోలు చూస్తే నీకే అర్థమవుతుందని చెప్పేసి వీళ్ళిద్దరూ యష్మిని తీసేయాలి అన్న మాటని వీడియోని చూపించడం, ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు ఒకటే అని, వాళ్ళ మిగతా ఇద్దరు స్పైల్ లాగానే పనిచేస్తున్నారు అంటూ మొత్తం విషయాన్ని బయటపెట్టడం జరిగింది. అయితే మణికంఠ విషయంలో అడ్డంగా దొరికిపోయిన సోనియా ఇప్పుడు యష్మి విషయంలో కూడా జరిగింది. నామినేషన్స్లో మామూలు రచ్చుండదు.